నమస్తేనా?
నమస్తే అండి.
మీ పేరు, ప్రస్తుతం మనం ఎక్కడున్నాం ఒకసారి చెప్పండి.
నా పేరు వచ్చేసి లక్ష్మీ నరసయ్య.
లక్ష్మీ నరసయ్య గారు. ఓకే ఓకే. ఏ విలేజ్ ఇది?
తెల్లారిపల్లి తెల్లారిపల్లి విలేజ్.
తెల్లారిపల్లి, మండలం, జిల్లా ఖమ్మం.
తెల్లారిపల్లి విలేజ్, మండలం ఖమ్మం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం డిస్టిక్.
Okay okay. ప్రస్తుతం మనం ఉన్న ఈ సీడ్ అయితే చాలా ఎక్సలెంట్ అయితే కనబడతా ఉంది. ఇది ఏ రకం, ఏ సీడ్ ఇది?
Kaira nine one six.
Kaira nine one six. Okay okay. ఎక్కడ నుండి తెచ్చుకున్నారు ఇది?
ఇది ఖమ్మం వరల్డ్ అని, ఖమ్మం సీడ్ వరల్డ్ అని.
ఖమ్మం సీడ్ వరల్డ్ అనే షాప్ నుంచి తెచ్చుకున్నారు.
అవును,
Okay okay okay. అయితే ఈ సీడ్ వచ్చేసి మీరు ఎన్ని ఎకరాలు వేసారు ఇప్పుడు ఇది?
రెండు ఎకరాలు వేసా,
రెండు ఎకరాలు వేసారు. రెండు ఎకరాలకు ఎన్ని ప్యాకెట్లు పట్టినాయి?
పద్దెనిమిది ప్యాకెట్లు పట్టాయి.
పద్దెనిమిది ప్యాకెట్లు పట్టినాయి. డిస్టెన్స్ ఎంత పెట్టుకున్నారు సాలుకు సాలుకు కానీ మొక్కకు మొక్కకు కానీ?
డిస్టెన్స్ అంటే వచ్చేసి ముప్పై ఎనిమిది,
ముప్పై ఎనిమిది. అంటే ఎటు చూసినా ముప్పై ఎనిమిదా?
రెండు ఏపులు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది.
మస్తు పెద్దగా పెట్టారుగా.
పెద్దదే మరి. అట్లా పెడితే ఇది ఎట్లా అయింది అది.
ఇంత పెద్దగా పెట్టినా కూడా ఇంత హెవీగా కలిసిపోయింది.
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది
ముప్పై ముప్పై ఎనిమిది అంత వెడల్పు పెట్టినా కూడా చూడండి, ఎటు చూసినా కూడా ముప్పై ఎనిమిది అయితే ఉందన్నమాట.
ఎటు చూసినా ముప్పై ఎనిమిది.
అంటే ఇంత డబ్బా పద్ధతిలో పెట్టినప్పటికీ ఇంత హెవీగా పెరిగింది, చాలా ఎక్కువ పెరిగింది, ఎక్కువ పెరిగింది, ఎక్కువ బ్రాంచెస్ కూడా చేసింది, మొత్తం కలిసిపోయింది కదా.
ఎక్కువ పెరిగింది. అవును, నారు కూడా ఇంకా మిగిలింది.
నారు మిగిలింది మళ్ళీ పద్దెనిమిది ప్యాకెట్లలో రెండు ఎకరాలకు. సాధారణంగా అందరు రైతులు ఇరవై ప్యాకెట్లు పెట్టుకుంటారు రెండు ఎకరాలకు.
అవును, మిగిలితే ఇరవై వాళ్ళకి ఇచ్చా.
ఆహాహా, ఓకే ఓకే.
అది కూడా బాగానే ఉంది, ఇట్లే ఉంది.
ఆహా, ఓకే ఓకే.
మా తమ్ముడు వాళ్ళకి ఇచ్చా.
అయితే ఇది ఇంత పెరిగింది కదా, ఈ చెట్టు చూపించండి ఒకసారి, ఇటు నుంచి చూపించండి. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కాసిందో. దీని హైట్ కనుక మనం చూసుకున్నట్లయితే రెండవ స్టెప్కే ఇన్ని కాయలు ఉన్నాయి.
ఇది రెండో స్టెప్. ఇది
ఎంతో ఎన్ని ఒక హాఫ్ కేజీ దాకా అవుతుంది పైన స్టెప్కే,
పై కేజీ అవుతుంది దగ్గర దగ్గర. ఇగో చుట్టూ ఇట్లా ఉంది.
దగ్గర దగ్గర కేజీ.
ఎంత వెళ్ళిపోతుందో చూడండి చెట్టు.
ఇది ఒకటే చెట్టు, మళ్ళా ఈ చెట్టు ఒకటే చెట్టు చూడండి.
ఈ రౌండ్ ఉంది, ఈ ఒక చెట్టు ఈ రౌండ్ ఉంది.
ఈ రెండు ఈ చెట్టు అంతా ఒకటే చూడండి.
ఇగో ఇక్కడ నుంచి ఇంకా కింద చూడు,
పైన స్టెప్కి ఒక కేజీ కాయలు అయితే పడడం జరిగింది.
ఇదిగోండి.
సో ఇది ఒకటే చెట్టు కాదు కానీ అన్ని చెట్లకు ఇట్లానే ఉన్నాయి మొత్తం.
అలా ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు.
ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు మీరు, ఇంత హెవీగా అయితే పెరిగిందనమాట. సో చాలా ఎక్సలెంట్ అయితే పెరగడం జరిగింది.
కాయలు దగ్గర దగ్గర కాపు ఇది
దగ్గర దగ్గర కాపు, పైన వరకు కూడా కాపు ఉన్నది చూడండి.
పైన వరకు.
పైన వరకు ఇంకా పిందెలు వస్తానే ఉన్నాయి.
ఇంకా ఇంకో ఇంకా వస్తున్నాయి పిందెలు.
మళ్ళీ ఫ్లవరింగ్ కూడా, నల్లి కూడా లేదు.
నల్లి లేదు దీనికి, బ్లాక్ త్రిపుల్.
అయితే ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే మన అవునవునవును పైన వరకు
ఇగో చూడండి, ఇంకా చూడండి, ఇంకా వస్తున్నాయి చూడండి.
అవునవును పైన వరకు కాపు ఉంది, మళ్ళీ పిందెలు పడతానే ఉన్నాయి, మళ్ళీ అవునవునవును.
నాలుగించులు పొడుగుంది కాయ ఒకటి.
అయితే రేట్ ఎట్లా పోతుంది అనుకోండి, క్వాలిటీ ఎట్లుంది?
క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ బాగుందా మిరప క్వాలిటీ కానీ? అయితే
అసలు ఇంతకుముందు ఎట్లా ఎందుకు క్వాలిటీ దీనికి? గింజ నిండా గింజ, ఇత్తు నిండా గింజలే ఉన్నాయి బారుగా.
ఆహాహా, అయితే వెయిట్ కూడా వస్తుంది అనమాట.
పండు వెయిట్ వస్తుంది,
అదే అదే అనమాట. అయితే గింజలు ఎక్కువ ఉంటే వెయిట్ వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది, మంచి రేట్కు పోతుంది, మనకు దిగుబడి కూడా బాగా వస్తుంది.
వెయిట్ వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది. అవును అవును.
ఓకే ఓకే. అయితే మీరు కింద దుక్కిలో కానీ ఎన్నిసార్లు అడుగు మందులు వేసుకున్నారు?
నాలుగు సార్లు వేసిన, ఎక్కువ వేయలే ఈ సంవత్సరం. పెట్టేది వాళ్ళే.
నాలుగు సార్లు వేసారు. ఈ రెండు ఎకరాల మీద ఎన్ని కట్టలు వేసి ఉంటారు మీరు?
ఎనిమిది తొమ్మిది వేసిన, యూరియాతో మొత్తం కలిసి అంత అంటే నేను పెంట పోసుకున్నా.
తొమ్మిది కట్టాలే. ఆహాహా. తొమ్మిది.
ఈ నెల అడిగి ఎక్కువ అడగదు, ఎక్కువ వేసినా మళ్ళీ ఇబ్బంది.
అచ్చా అచ్చా. అవునవునవును అవును, ఇది బలమైన నేల కదా. ఓకే ఓకే. అయితే తొమ్మిది కట్టలకి ఇంత హెవీగా పెరిగింది, ఇంత హెవీగా.
హెవీ పెరిగింది. నమ్మరు కూడా, చెప్తే నమ్మరు.
ఆహాహా. అవునా? ఓకే ఓకే.
అట్లా
అయితే పైన స్ప్రేయింగ్ ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నారు?
పది పది రోజులకు ఒకసారి చేస్తా.
పది రోజులకు ఒకసారి. సాధారణంగా అందరు నాలుగైదు రోజులకే చేస్తారు.
అవును
మీకు అక్కడ రెండు స్ప్రేలు పట్టేది ఒకటే స్ప్రే పడుతుంది.
అవును. బ్లోయర్ పంపు మళ్ళీ పది ట్యాంకులే, పది ట్యాంకులు డోసే రెండు ఎకరాలు కొట్టేది.
పది ట్యాంకులు. ఆహా. అచ్చా అచ్చా. ఆహా. అదే పెట్టుబడి చా
రెండు ఎకరాల డోసు అంటే ఏడు ట్యాంకులు అట్లా కాదు మేము కొట్టేది.
డబుల్ అవుతుంది మళ్ళా.
బ్లోయర్ పంపుతోనే ఇగో ఈ పాయలు చేసినగా పదే పది ట్యాంకులు దీన్ని కొట్టేది,
పదే పది ట్యాంకులు అంటే పెట్టుబడి చాలా వరకు తగ్గింది.
తక్కువ బ్లోయర్ పంపుతో కొడతా.
ఓకే ఓకే.
అదే రెండు ఎకరాలకు మందు కొట్టాలంటే నాలుగు వేలు అయ్యే కాడ ఇప్పుడు రెండు వేలు పెట్టేది తెస్తా,
రెండు వేలు అవుతుంది. అచ్చా అచ్చా. అంటే సగానికి సగం నీకు తగ్గిపోయింది పెట్టుబడి.
సగం సగం.
ఓకే ఓకే. అయితే చాలామంది రైతులు చూడండి ఫ్రెండ్స్, మీరు కాపు చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా కాపుకైతే తగ్గేదేలే. కాబట్టి చాలా ఎక్సలెంట్ అయితే కాసింది. అయితే ఏమంటావు నా సీడ్ గురించి చెప్పు ఒకసారి, ఎట్లా కాసింది, ఏం కాసింది, ఏమైనా రైతులు వేసుకోవచ్చా లేదా?
సీడ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. నాకైతే నాది పదిహేను సంవత్సరాల సర్వీస్లో ఈ సంవత్సరం చూడటం, ఇట్లా కాయటం, ఇంతకాలం కాయటం నేను ఈ సంవత్సరం చూడటమే.
ఇట్లా కావడం కాయడం అదా.
అట్లా పెట్టాము, ఎన్నో విత్తనాలు పెట్టినాము, కొత్త కొత్త పెట్టాము.
ఎంత అవుతుంది అనుకుంటారు మీరు? Okay okay.
కానీ ఈ సంవత్సరం మరి ఇట్లా మంచి వాతావరణం కలిసింది, సీడు మంచిగా ఉంది. వాతావరణం అంటే ఇంకోటి చెప్పనా, మళ్ళా ఓ పది పది పదిహేను రోజులు కురిసింది వాన, విల్ట్ వచ్చి చాలా మంది చచ్చిపోయినాయి.
ఆహా.
ఇందులో ఒక్క చెట్టు కూడా చచ్చిపోలే.
ఇది చావలే. ఓకే ఓకే. ఇప్పుడు నల్లి కూడా బాగా వస్తుంది, మన దాంట్లో లేదు నల్లి.
అట్లా నల్లి నల్లి చూడండి లేదు, నల్లి ఉంటే అసలు ఈ కాయ ఎందుకు వస్తుంది, ఈ గ్రోతింగ్ ఎందుకు వస్తుంది?
నల్లి అయితే ఏం చే అదే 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 అదే.
నల్లి లేదు చూడండి,
సో ఏమంటావు, రైతులు పెట్టుకోవచ్చు అంటావా?
బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు.
నీది రోడ్కుందిగా అయితే, అయితే రైతులు ఏమంటున్నారు చూసి?
రోడ్డు పక్కనే వచ్చి అదే వాళ్ళు చూసి ఏమంటారు, ఏమో ఏం కొడుతున్నారు మందులు, ఏం చేస్తున్నారు అంటే, కాదు నాయన ఇది సీడు, ఇది తెచ్చా, ఈ సీడు Seed మా మార్చింది.
Seed pro seed power. Okay okay okay. అయితే వాళ్ళు ఏమంటారు, నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళు కూడా పెడదాం అనుకుంటున్నారా సీడ్?
ఆల్రెడీ బుక్ చేస్తారంట వాళ్ళు, మేము ఎప్పుడు పోతా ఎప్పుడు పోతాం అంటారు.
అచ్చా.
బుక్ చేయాలని నన్ను తెచ్చుకోండి, నీ మూడు ఎకరాలు పెడతా, నేను రెండు ఎకరాలు పెడతా అని ఒకళ్ళు.
సో ఆహా.
సరే పెట్టుకుని చూపిస్తా షాపు అని చెప్పా.
Okay okay okay. ఇది ఫ్రెండ్స్ చూడండి, రైతు అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే తన పదిహేనేళ్ళ సర్వీస్లో కూడా ఇలాంటి సీడ్ చూడలేదంటే మీరు చూసుకోవచ్చు.
ఇట్లా లేదు,
ఎక్కడ కూడా ఫ్లవరింగ్ కూడా చాలా మంచి ఫ్లవరింగ్ అయితే ఉందన్నమాట. ఎక్సలెంట్ ఫ్లవరింగ్ అయితే ఉంది. కింది నుంచి పై వరకు కాయలే కాయలు ఉన్నాయి. ఫ్లవరింగ్ కూడా మంచి ఫ్లవరింగ్ ఉంది. నల్లి అటాక్ కూడా ఇప్పటి వరకు దీంట్లో ఏం లేదు. సో ఎకరానికి ఒక నలభై నలభై రెండు కుంటాలు అవుతుందని రైతు అయితే చెప్తా ఉన్నాడు.
ఈజీగా అయితే
ఈజీగా అవుతుంది కాబట్టి ఖచ్చితంగా చూడండి.
ఇదిగోండి చూడండి సరే. ఇక ఇక నేను కావంటే ఎందుకు కింద పడే ఎటు ఎట్లు ఇట్లా పడితే అట్లా పడి చుట్టూ ఈ చెట్టుని తెలుపు ఉంటుంది. ముప్పై ఇంచులు అంటే నలభై ఇంచులు రెండు ఇంచులు తక్కువ, నలభై అనుకోవటమే లే కానీ సరే ముప్పై ఎనిమిది అని చెప్పా.
అవునవునవును అదే. సో చాలా మంచి సమాచారం అయితే రైతన్న ఇవ్వడం జరిగింది. Thank you అన్న.
సరే.